ఓటు వేసి ఆదర్శంగా నిలిచిన జాకీర్ పాషా. కాలితో సంతకం చేస్తున్న జాకీర్ పాషా. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఫారెస్ట్ డివిజన్ ఆఫీసులో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో రెండు చేతులు లేని దివ్యాంగుడు జాకీర్ పాషా ఓటు వేసి ఆదర్శంగా నిలిచాడు. కుటుంబ సభ్యులతో కలిసి పోలింగ్ కేంద్రానికి చేరుకున్న పాషా కాలి సాయంతో సంతకం చేసి అనంతరం ఓటు వేశాడు. కాగా జాకీర్ పాషా కాలి సహాయంతోనే పెయింట్లు వేయడంతో పాటు రోజువారీ పనులు చేసుకుంటున్నారని తెలిపారు.
మీరు పెట్టుకున్నారు.
హలో, మీరు కొంచెం లోపల తీసుకోండి, ఎందుకంటే రిస్క్ తీసుకుంటారు.
ఏసై ఓటు వేసి పో.
ఏ అంటే అట్లా తీసుకోవద్దు.
వేసి వేసి.
మీరు ఎందుకు తీసుకుంటున్నారో అది కావాలి నాకు main.
Thanks sir, thank you.
మీది ఇప్పుడు ఆమె ఉంటారా, మీరు ఉంటారా? లాస్ట్ లాస్ట్ మీరు ఉంటారా, ఆమె ఉంటారా? నీ టైం నీకు ఇట్లాగే నీ స్వాతి చోట నీ పేరు రాయి.
बताओ।
ఈ మన నాకు రెడీ చేయి.
ఇగో ఇది కదా సిప్ అని రాసింది, ఇదేనా ఫరీదా సుల్తాన్?
ఇట్లా కలిసి ఒకసారి. तुम इधर जर सरको जी तुम.
నా పేరు జాకీర్ పాషా. నేను కుమ్రం భీం ఆసిఫాబాద్ డిస్టిక్ సిర్పూర్ కాగజ్ నగర్ చారిగాం నివాసిని. నాకు పుట్టుకతోనే రెండు చేతులు లేవు. అయినా నేను ఎంతో కష్టపడి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. కంప్యూటర్లలో నేను P G D C A plus T R P E R Tally E R P nine కూడా కంప్లీట్ చేశాను. ఇవాళ నడుస్తున్న థర్టీన్త్ మే పార్లమెంట్ ఎలక్షన్లలో ఎలక్షన్స్ దాంట్లో నేను భాగంగా నాకు రెండు చేతులు లేకున్నా నేను కాలుతో ఓట్ వేసి నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను. అట్లనే మన ఓటుని వేస్ట్ చేయకుండా మన ఓటుని ఓటు హక్కుని వినియోగించుకొని మనం సరైన నాయకుడిని ఎన్నుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.